యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం వారు RTV అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర TELUGU దినపత్రికలోనే సంపాదకీయాన్ని ఈరోజు మనం ఎనాలిసిస్ చేద్దాం. ట్యాక్స్ టెర్రరిజం చూడండి, టెర్రరిజంలో ఎన్ని రకాల ఉగ్రవాదాలు ఉన్నాయి, అరాచకవాదం, టెర్రరిజం, ఎన్నో ఎన్నో రకాలు చూస్తున్నాం. ట్యాక్సులు కట్టడంలో కూడా టెర్రరిజం అట. ట్యాక్స్ టెర్రరిజం, తాను నమ్మిన సిద్ధాంతాన్ని ఆచరించలేకపోవడమే జీవిత వైఫల్యం. గౌతమ్ బుద్ధుడు అన్న మాట వినండి. గౌతమ్ బుద్ధుడికి హిందూ మతానికి సంబంధం లేదు. గౌతమ్ బుద్ధుడు తన ప్రవచనాలకి హైందవ మత ప్రవచనాలకి చాలా తేడా. అయినా ఆయనలో ఉన్న సుగుణాల మంచా చెడ లేదు హిందూ సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారాలని గొడ్డలు పెట్టుగా బుద్ధిజం రావడం వలన మొత్తం కలుపుకొని కలగా పులగం చేసుకొని దశావతారంలో కూడా గౌతమ్ బుద్ధుని దేవునిగా ఆరాధిస్తున్న మన భారతీయ సంప్రదాయం. తాను ఏమంటుండంటే, సరే డాడీ మోడీ, డాడీ మోడీ, దశావతారంలో బుద్ధుని దేవునిగా మనం అంగీకరిద్దాం. నువ్వు హిందూ సనాతన సంప్రదాయ ఆచారాల వ్యవహారం ఆధునిక పూజారి, దేశ ప్రధాని, నువ్వు హైందవ సనాతన ధర్మం ప్రకారము ఆయన ఏమంటుండే, తాను నమ్మిన సత్యాన్ని ఆచరించలేకపోవడమే జీవిత వైఫల్యం అంటుండు. ట్యాక్స్లతోటి నువ్వు టెర్రరిస్ట్గా మారిపోయినావు. జిఎస్ ట్యాక్స్ తోటి టెర్రరిస్ట్గా మారిపోయినావు. కనుక నీ వైఫల్యాలకి గౌతమ్ బుద్ధుడు చెప్పిన సూత్రం ఏదైతుందో నీకు ఖచ్చితంగా నీ పతనానికి గోత్రంగా మారుతుంది. మీరు చూడండి, ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నిలబడ్డప్పుడు తనకు వ్యతిరేకమైన కాంగ్రెస్ పార్టీ కానీ, ఏ పార్టీ కానీ, ఏ పార్టీ కానీ, ఏ పార్టీ కానీ వాళ్ళని నానా రకాల పద్ధతుల్లో దేశద్రోహులని, పాకిస్తాన్ ఏజెంట్లని, కాశ్మీరు టెర్రరిస్టులని నానా రకాలుగా అంటూ ఉంటారు. హిందూ ద్రోహులని, దేశద్రోహులని రకరకాలుగా అంటారు. వాళ్ళు మీరు ద్రోహులు మీరని కథం ఓడగొడతారు. ఓడగొట్టిన తర్వాత ప్రతిపక్షం ఉండొద్దు కనుక ప్రతిపక్షాన్ని వాళ్ళని ఖరీదు పెట్టి కొనేస్తారు. అరే జనాలంతా నివ్వరపోవడమే. నిన్న భారతీయ జనతా పార్టీ నిలబడ్డప్పుడు ఇష్టం వచ్చినట్లు తిట్టిండ్రు. మేము నిజమో కావచ్చు, ఆ కేంద్ర ప్రభుత్వం వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో నిజంగా వాళ్ళ ఆస్తిపరులు, బాగా సంపన్న పరులు, పెట్టుబడిదారులు, ఆ తిడుతుండంటే నిజంగా ఈయన దేశభక్తితోనే మాట్లాడుతుండ్రు అమిత్ షా, ఆ మోడీ అని మనం అనుకుంటాం. అనుకున్న తర్వాత బీజేపీ పార్టీ ఓడిపోతుంది వాళ్ళ చేతిలో. ఓడిపోయిన తర్వాత వాళ్ళే దేశభక్తులు, మీరు పనికి మాలని తీర్పిస్తారు. ఈ తీర్పు ప్రజాస్వామ్యంగా తీర్పిచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని కత్తి కస్మని కొట్టినట్టు కూనీ చేసి భారతీయ జనతా పార్టీ వాళ్ళని కొనేస్తారు. కొనేసిన తర్వాత జనాలంతా నివ్వరపోవడం, కొద్ది కూడా సిగ్గు శరం లజ్జ బుద్ధి హీనం ఏం లేదు, కొనేస్తూ ఉంటారు. వీళ్ళని చాలా గోవా తీసుకుపోవడం, అండర్వేర్లు ఢాలో ఉన్న ఆ పిల్లలతో ఆటపాటలు, కాసినో క్లబ్బులు, వాళ్ళకి కావాల్సినంత ముందు వాళ్ళ ఎమ్మెల్యేల ఎంపీల పిల్లలకైతే ముందు బస్తాలు పంపుతారు. బస్తాలు పంపించిన తర్వాత నువ్వు మళ్ళీ రిటర్న్ వచ్చినావు అనుకో, నువ్వు గెలిచిన పార్టీ తరపున నువ్వు గెలిచినావు అనుకో, నీకు తిండి పెట్టాం బిడ్డ అనగానే పిల్లల నుండి వాళ్ళ ఆనందమే ఆనందం. పెట్టుబడి కంటే కొత్త కొత్త డబ్బులు వచ్చాయి, వాళ్ళ ఆనందమే ఆనందం. భారతీయ రాజకీయాలు, రాజకీయాల నాయకుల, రాజకీయ నాయకుల పిల్లల కథలు ఇట్లుంటాయి. అయితే ఇక్కడ పోయిన తర్వాత రెడ్ తివాచి మీద చూడండి చూడండి, రాజకీయ నాయకులు పసుపు చొక్కాలు కావచ్చు, మూడు రంగుల జెండాలు కావచ్చు, నల్ల కోటలు కావచ్చు, పచ్చ కండోలు కావచ్చు, వీళ్ళంతా డబ్బులు పట్టుకుని టంగ డక్కి టంగ డక్కి టంగ డక్కి టంగ డక్కి అని పోతుండ్రు. వాషింగ్ మిషన్ దగ్గర పోతాను, స్వాగతం సుస్వాగతం అని అమిత్ షా వీరతిలకం పెట్టుకొని గెలుపు, దాని మీద వీళ్ళంతా వచ్చిన ఈయన మా అయ్యా, వామ్మో డాడీ మోడీ మోడీ డాడీ రండి రా నాన్న, మా అయ్య రండి రా, వాషింగ్ మిషన్ దాకా రండి రా, కట్టుకుంటురా డబ్బులు నెత్తిన పెట్టుకుంటురా అని ఎంత దీనంగా చూస్తాను చూడు. వేదికల దగ్గర మీరు భయో భయనో అని అంటూ ఉంటాడు. ఇక్కడ చూడు ఎట్లయితుందో, ఎట్లున్నాడు చూడు. వీళ్ళంతా వాషింగ్ మిషన్లో పోతారండి. వాషింగ్ మిషన్లో పోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ తీర్థముచ్చుకున్న తర్వాత ఏ వీళ్ళ డ్రెస్సులన్నీ మారిపోయినాయి. మెడలో కాషాయి కండువా, వెనక కమలం పువ్వు, మన చేవుల్లో తామర పువ్వు పెట్టి జంజడక్కడి జంజడక్కడి ఏ ఏ అక్కడ వాళ్ళు పోతాను చూడు. అట్లా ఏమండి, నువ్వు దొంగ అని, లంగా అని, కూనికోరని, లపట్గాడు అని మొత్తం భారతీయ జనతా పార్టీ తరపున మేము ప్రచారం చేసిన తర్వాత, దేశద్రోహులు అన్న తర్వాత, ఆర్థిక నేరస్తులు అన్న తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా శుద్ధులైందండి, ఎట్లా ఎట్లా శుద్ధులైందో దీనికి సమాధానం చెప్పండి. చూడండి, అరే వా, Modi <laughs> washing powder, washing powder Nirma కాదు, ఇప్పుడు washing powder Modi, washing powder Modi. రాజకీయ ఎలక్షన్లో ఖిలాడి గారడే మోడీ. అరే రే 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 రే, వాషింగ్ పౌడర్, వాషింగ్ పౌడర్తో కడిగి పడిస్తే హిందూ వ్యతిరేకులు, దేశద్రోహులు దేశభక్తులుగా వెంటనే మార్చేసిండండి. డబ్బులతో కథం కడిగేసిండండి. కడిగి మనల్ని మనం నమ్ముకున్న మన నమ్మకాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య విలువలని మొత్తం ఈ రీతిలో మలినం చేస్తున్న మోడీ, మలినం చేస్తున్న మోడీ. ఎన్ని రోజులు నీ ఖిలాడి గ్యారడి చూద్దాం, చూడండి ఇంకెంత ఉంటుంది. ప్రతిపక్షం లేని ప్రజాతంత్ర వ్యవస్థను సృష్టించడం కోసం మోడీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం వేయని ఎత్తులు జెత్తులు <laughs> సురకత్తులు లేవు. ఆర్థికంగా ప్రతిపక్షం పీకనొక్కడం ద్వారా కాంగ్రెస్ ముక్త్ భారత్, ముక్త్ భారత్ అన్న మోడీ కల నెరవేర్చేందుకు ఇదొక పన్నాగం కావచ్చు. దేశంలో అధికార పక్ష నేతల నుంచి కార్పొరేట్ సంస్థల అధినేతల వరకు ఎంతో మంది పన్ను ఎగవేతదారులు ఉన్నారు. అంతెందుకు, నిన్నగాక మొన్న నీరవ్ మోడీ ఆస్తులు వేలానికి లండన్ కోర్టు అనుమతిచ్చింది. సదరు నేత మన దేశానికి చెల్లించాల్సిన పన్ను బకాయిలంతా దేశం వదిలిపోయి పారిపోయిన విజయ్ మాల్యాలందరూ అలాంటి వారిని వదిలేసి అసలు పన్నే కట్టనక్కర్లేదని రాజకీయ పార్టీలకు జరిమానాలు విధిస్తూ నోటీసుల మీద నోటీసులు జారీ చేయడం దేశానికి సంకేతం. అంటే విశ్వగురుకు ఎక్కడో ఓటమి భయం పట్టుకుంది, 370 గ్యారంటీ అంటూ మోగించిన కంచుడంక డంక కంచుడంక పంచుడంక పంచుడంక అవుతుంది. ఇప్పుడు ఎందుకో ఓటు పోతుంది. కాంగ్రెస్ సహా సిపిఐ, సిపిఎంలకు సైతం ఆర్థిక శాఖ నోటీసులు జారీ చేసింది. లెక్కలు సరిగా లేవంటున్న మొత్తం లక్షల్లో ఉంటే వీరు విధించిన జరిమానాలు మాత్రం కోట్లలో ఉండడం విచిత్రం. మోడీ లక్ష్య సాధన కోసం ఆదాయ పన్ను శాఖ నిర్లక్ష్యంగా తన శాఖ సకల నియమాలను బాహటంగా ఉల్లంఘించి బీజేపీ చేతిలో పరిచారికంగా మారింది. మొత్తం మీద కాంగ్రెస్ సంబంధించిన 11 బ్యాంకు ఖాతాలను స్తంభింపజేసింది. ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఇలా ప్రధాన ప్రతిపక్ష పార్టీ బ్యాంకుల ఖాతాలు జప్తు చేయడం అంటే ఆ పార్టీని ఆర్థికంగా నిస్తేజం చేయడమే. అంటే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ తమ నాయకులు పర్యటన కోసం కనీసం రైలు టిక్కెట్లు కొన్ని స్థితిలో కూడా లేకుండా చేయాలని మోడీ ప్రభుత్వం ఆలోచన.
చూడండి, ఇంత గొప్ప గొప్ప ఘటనలు జరుగుతున్నాయంటే భారత communist party Marxist comrade Sitaram Yechury గారి నాయకత్వాన్ని సారథ్యాన సుప్రీంకోర్టులో కేసు వేయడం వల్ల భారతీయ జనతా పార్టీ బరిదెగించి బడా బడా దొంగలకి అమ్మేసి లంచం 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 రూపంలో పోగు చేసుకొని ఇప్పుడు మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే రీతిలో మొత్తం ప్రజాస్వామ్యాన్ని టోకుగా కొనేందుకు సిద్ధంగా ఉంటే సిపిఎం పార్టీ పుణ్యాన ఈరోజు బాహ్య ప్రపంచానికి వీళ్ళ దొంగ నాటకం, ఆటకం, అధర్మ, సనాతన ధర్మ కాదు అధర్మ పరిపాలన తీరుతెన్నులు బావుటంగా తేటా తెల్లమైపోయింది. అయితే ఐదుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పట్టిన పట్టు కూడా వదలకుండా ఉక్కు క్రమశిక్షణతో ఉడుం పట్టులాగా పట్టే బీజేపీకి భయపడకుండా వీళ్ళ భాగవతాలు మొత్తం బ్యాంకులని చెవులు పిండి చేతికొచ్చి తీసుకొచ్చి ఎవరికి పెట్టింది. చాలామంది బ్యాంకు అధికారులను కానీ చాలామంది న్యాయాధి కోవిదులను కానీ కొనేసి వాళ్ళకి భారతీయ జనతా పార్టీ కండువాలుగా ఎమ్మెల్యేలు చేసి ఎంపీలు చేసి రకరకాల పదవులు అలంకరించి మన చెవులో తామర పువ్వు పెడతా ఉన్నారు. ఇదంతా మనం చూస్తున్నాం. కానీ అండి ఈ దేశంలో 45 లక్షల కోట్ల రూపాయలు 2022న ఎంత? 45 లక్షల కోట్ల రూపాయలు మొత్తం యావత్ భారత ప్రజానీకానికి సంబంధించిన 150 కోట్ల మంది జనాలకు ఎంతమందికి? 150 కోట్ల మంది జనాలకు ఎంతమందికి? 150 కోట్ల మంది జనాలకు ఎంతమందికి? 150 కోట్ల మంది జనాలకు బడ్జెట్ ఎంత? పార్లమెంట్ బడ్జెట్ ఎంత అంటే 45 లక్షలు, 45 లక్షలు, 45 లక్షలు. కానీ గుజరాత్ దొంగల కోసం, మోడీ దోస్తుల కోసం, మోడీ బీజేపీ పార్టీ బడా బడా పెట్టుబడిదారులు, బడా బడా రాకాసులకి 22 లక్షల కోట్లు. ఎన్ని? కేవలం 19 మందికి, 19 మందికి 22 లక్షల కోట్లు బ్యాంకుల్ని దొబ్బి ఎత్తుకుపోయి అవతల పడితే, పొండి రాన పొండ్రా పొండ్రా తొందర పొండ్రా, డబ్బులు గట్టలు పట్టుకొని పొండ్రా, విజయమాల్య పో, నువ్వు బీజేపీ ఎంపీ కావచ్చు, చాలా సంగతి కాదు, పోరా, డబ్బులు పట్టుకుపో, ఇంత మందు బట్టలు కూడా పట్టుకుపో, ఇంత పోరగాళ్ళను కూడా పట్టుకో, ఆడపోరగాళ్ళను కూడా పట్టుకో, ముగ్గురిని చేసుకో, నలుగురిని చేసుకో, ఐదుగురిని చేసుకో, అమెరికాకు పోతే, లండన్కి పోతే, ఇంకక్కడ పోతే ఏ కథలే కథలు. నీకెందుకు కావాల్సినంత డబ్బులు కాసినో ఆడుకోవడానికి, నువ్వు బీచ్లలో ఆడుకునే డబ్బులు పట్టుకపో పట్టుకపో అని పట్టుకపోయే వరకు భారతీయ జనతా పార్టీ గుడ్లప్పగించి చూడలే. వాళ్ళు ఇచ్చిన లంచానికి మంచమేసి నీరవ్ మోడీని, లలిత్ మోడీని, విజయ్ మాల్యాల్ని, దొంగలంతా విదేశాలకు పంపించిండ్రండి.
పంపించిన తర్వాత ఎంత 150 కోట్ల మంది జనాల బడ్జెట్ ఏమో 45 లక్షల కోట్లు. ఈ దొంగలకు పంపించిన 19 మంది దొంగలకు పంపించిన డబ్బు 22 లక్షల కోట్లు. చెప్పండి, అంటే భారతదేశ సగం సంపద ఎత్తుకపోయిన దొంగలకి, భారతీయ జనతా పార్టీ ఎత్తుకపోయిన దొంగలకే కట్టబెట్టిన ఓటర్ మహాశైలరా, భారతీయ జనతా పార్టీ తరపున దేశభక్తి గురించి కావాలి మనకు. దేశభక్తి, భారత మాతకు జయనల మనం, శ్రీరామచంద్రుడికి జయనల మనం, అల్లా సలలమయ్యకు సలాం పెట్టాలా, ప్రైజలాడైన వాళ్ళకి ఏసైకి కీర్తన చేసేవాళ్ళు చేస్తూనే ఉండాలా. తాంబూర సితార నాదముతో ప్రభు యేసుని గానము స్తుతించుడు అన్నట్టు వాళ్ళు చేసేది చేయాల. అది మీ వ్యక్తిగతం, మతం నీ వ్యక్తిగతం, మతం నీ వ్యక్తిగతం. దీని సంగతి చెప్పు. అయ్యా సనాతన ధర్మం గురించి డిబేట్ల మీద డిబేట్లు పెట్టేటోళ్ళంతా అమ్మలక్కలు అయ్యలు దీనికి సమాధానం చెప్పు. ఇదే రకమైన ధర్మం, ఇదే రకమైన ధర్మం ఈ జనాలు నూటికి 150, నూటికి 100 పాళ్ళు కష్టపడిన డబ్బు, ఆ డబ్బు ట్యాక్స్ రూపంగా తీసుకుపోయిన డబ్బు దొంగలకి సగం డబ్బు ఎత్తుకొని పోతేది. ఇది ధర్మమా? ఆధునిక ధర్మమా? సనాతన ధర్మమా? మధ్యయుగాల ధర్మమా? చీకటి యుగాల ధర్మమా? మీరు చెప్పండి, గుండె మీద చేతులు వేసుకొని చెప్పండి. మీ ఇంట్లో మీరు కష్టపడ్డ డబ్బులు, మీ ఇంట్లో మీరు ఇంట్లో కష్టపడ్డ డబ్బులు, నువ్వు కానీ మీ అమ్మ కానీ నీ కొడుకు కానీ నీ భార్య కానీ, ఒక కుటుంబంలో నలుగురు ఐదు పనిచేసేటోళ్ళు ఉంటారు. ఆ డబ్బునంతా తండ్రి ఎత్తుకపోయి మందు కొట్టే ఊరవతల పోయి ఎక్కడో రోడ్డు మీద పడితే నువ్వెంత పరిశాన్ అవుతావు. నీ కుటుంబాన్ని పరిపాలించడం, నీ కుటుంబాన్ని సరుకులు తీసుకోవడానికి, నీ కుటుంబంలో ఈఎంఐలు కానీ చిట్టీలు కానీ ఇంటి కిరాయిలు కానీ పిల్లల ఫీజులు కానీ కట్టడానికి నీకెంత ఇబ్బంది అవుతుంది కదా. ఈ దేశ సంపదను మొత్తం సగం సంపదను దొంగలు ఎత్తుకొని పోతే ఈ దేశంలో నిరుద్యోగం ఎట్లా నిర్మూలించబడుతుంది? అధిక ధరలు ఎట్లా నిర్మూలించబడుతుంది? 15 లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి, స్విస్ బ్యాంకుల నుండి జేబులు ఇస్తున్నాను, అవి ఎట్లా ఇట్లా ఇదైతే పెట్రోల్ ధరలు తగ్గిపోయినా, అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గిపోయినా పెంచుతున్నావు అంటే ఎందుకు పెంచుతున్నావు? నీకు డబ్బులు లేవంటున్నావు. డబ్బుల్ని ఒక్కొక్క పైసా పొదుపు చేసి ఇట్లా చేద్దాం అనుకున్నా, నీ డబ్బులంతా వాళ్ళు దొంగతనం చేస్తాను. భారతీయ జనతా పార్టీ తరఫున యువమోర్చా, భారతీయ యువమోర్చా కార్యకర్తలారా, బజరంగ్ దళ్ కార్యకర్తలారా, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలారా, క్రమశిక్షణకు మారుపేరు కానీ మీరు కలలు కంటున్నారు కదా. నిక్కరు కాకి నిక్కర్లు వేసుకొని, తెల్ల బాటలు వేసుకొని, టోపీ పెట్టుకొని, కషాయ టోపీ పెట్టుకొని, కర్ర పట్టుకొని, తుపాకులు పట్టుకొని, కత్తులు కటార్లు శూలాలు బాంబులతో కూడా శిక్షణ ఇస్తున్న వాళ్ళంతా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోండి. ఇక్కడ ఏం జరుగుతుంది?
చెప్పే మాటలు, శ్రీరంగ నీతులు, దయ్యాలు వేదాలు వల్లించడమేనా కాదా? మీరు చెప్పండి, దీన్ని ఆలోచించండి. కానీ సేమ్ ఇట్లనే ఇంగ్లాండ్లో కూడా <laughs> ఈ నీరవ్ మోడీ దొంగలకి అక్కడ కోర్టులు కూడా ఆదానికి వాళ్ళ డబ్బులు మొత్తం ఖజానా ఖాళీ అయిపోయిందని ఆస్ట్రేలియాలో జనాలు మొత్తం లాఠీ చార్జ్ దెబ్బలు తిని ఇక్కడ బయటను క్రికెట్ ఆడుతూ ఉన్నారు. అక్కడ ఆస్ట్రేలియాలో పోలీసులేమో అక్కడ బ్యాంకులలో డబ్బులు పెట్టుకొని ఆదాని పేరు మీద జమ చేసి షేర్ మార్కెట్లు పెట్టేసిన తర్వాత వీడి అన్ని దొంగ మాటలు, ఇక్కడ డబ్బులు లేవు, ఏం లేదు, వ్యాపారం లేదు, ఏం లేదు, కరోనా కష్టకాలం భూగోళం మొత్తం తాళం వేసుకుంటే లక్షల లక్షల కోట్ల రూపాయలు ఆదానికి ఎట్లెట్లా లాభం వచ్చింది అని హిండెన్బర్గ్ ఇట్లా మొత్తం సుప్రీంకోర్టు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సంబంధించిన లెక్కలు డొక్కలు మొత్తం చీల్చి చెండాడి పెడితే, హిండెన్బర్గ్ బయట పెడితే కళ్ళు మొత్తం ఇదైపోయి మొత్తం ఆస్ట్రేలియాలో జనాలు అంతా బ్యాంకుల ముందుకు వచ్చి గొడవ. ప్రపంచంలో కూడా భారతీయ జనతా పార్టీని బోన్లు పెట్టి వాళ్ళకి మొత్తం వాళ్ళని పెంచి పోషిస్తున్న దొంగలు ఇంటర్నేషనల్ ఫైనాన్స్ క్రిమినల్స్ ఎవరైతే ఉన్నారో ఈ క్రిమినల్స్ విషయంలో బ్రహ్మాండంగా పనులు చేస్తున్నారు. టక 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 అని మోడీ మన డాడీ విదేశాల మీద విదేశాల్లో టూర్లు కొడుతుండు కదా, నీకోసమా నా కోసమా, జై బోలో భారత్ మాతాకి జై అనేటోడు తెల్లొల్ల ప్రాంతంలో వాళ్ళ సంకనాకడానికి పోయేది ఎందుకో? భారతదేశంలో గంగా, యమున, సరస్వతి, గోదావరి, కృష్ణ ఎన్నెన్ని ఎన్నెన్ని పుణ్యనదులు, సారవంతమైన భూమి, ఖనిజ సంపదతోటి మన దేశ సంపదతోటి ప్రపంచంలో ఉన్న జనాలు మొత్తం అన్నం పెట్టే అన్నమాతకు పేరుగాంచిన నా భారత మాత గడ్డ, ఈ గడ్డను వదిలిపెట్టి ఇతర దేశాలకు పోయే మోడీ ఎందుకు తెలుసా? ఇగో ఇందుకు ఈ దొంగల ఆదాని అంబానీ వీళ్ళకి మొత్తం దొంగ కాంట్రాక్టులు అక్కడ ఇవ్వడానికి, తప్పుడు సమాచారం అక్కడ ఇవ్వడానికే చేస్తుంటే జనాలలో నందిని పందిని పందిని నంది చేస్తూ మోడీ మీడియా విశ్వగురు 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 అని కితాబులు ఇస్తున్నా తీరు తెనులిది. వాళ్ళకేమో డబ్బులే డబ్బులు, పూలే పూలు, చప్పట్లే చప్పట్లు, క్యాండిల్ వెలిగించుకోండి, చిప్పలు మోగించుకోండి, దీపాలు వెలిగించుకోండి, మేము బ్రహ్మాండంగా ఉంటాం. ప్రతిపక్షాలు మాత్రం పైసలు ఇవ్వమనే భయం. కనీసం 370 సీట్లు, 400 సీట్లు అయినా రావాలని ఇప్పుడు గుజరాత్ అంతా ఖాళీ, గుజరాత్ అంతా ఖాళీ. ఎమ్మెల్యేల సీట్లు ఇచ్చినా ఈరోజు ఖాళీ చేసి మొత్తం వెలవెలబోతుంది. చాలా రాష్ట్రాలలో, 9 రాష్ట్రాల్లో గుజరాత్ ప్రభుత్వం ఓడిపోయినా తిరిగి వాళ్ళని టోకుగా డబ్బులతో కొన్న భారతీయ జనతా పార్టీ మేడి పండు చూడు మేలమై ఉండు, పొట్ట విప్ప చూడు పురుగులుండును. రాములల్లా మీదనే ఇప్పుడంతా, రాములల్లా మీదనే రామ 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 జై జై రామ జానకి రామ లల్లా రామ లల్లా రామ మీ జనాల చేతికి తలకి కుల్లాయి రామ అనుకుంటూ కలలు అంటుండండి, కలలు అంటుండ్రు. లెక్కలు చూపడంలో కాంగ్రెస్ నెంబర్ 10. నెంబర్ 10 లెక్కలు చూపడంలో కాంగ్రెస్ నెల రోజులు ఆలస్యం చేసిందట. ఇంకా విచిత్రం ఏమిటంటే ఆదాయ పన్ను శాఖ అధికారులు కాంగ్రెస్ ఖాతాలున్న బ్యాంకులకు వెళ్ళి అక్కడ సిబ్బందిని బెదిరించి భయపెట్టి కాంగ్రెస్ ఖాతాల నుంచి 115 కోట్ల ఆదాయపు పన్ను శాఖ బదిలీ చేయించుకుంది. ఈ క్రమంలో అంతా చూస్తూ ఉంటే మోడీ ప్రభుత్వం తాత్పర్యం ఏమిటో ఎవరు చెప్పాల్సిన పని లేదు. 2017-18 నాటి లెక్కలు చూపేందుకు కూడా కాంగ్రెస్ బ్యాంకు ఖాతాలకు జప్తు చేశారట. ఇంతకు ముందు 6 ఏళ్ల తర్వాత పాత కేసులు తవ్వి తీసేశారు కదా. 2022లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు 6 ఏళ్లు గడువు కాస్త 3 ఏళ్లకు తగ్గించారు కదా. మరి ఈ దాడులేంటి, ఈ దాడులేంటి, ఈ దాడులేంటి? ఏంటంటే ఏమీ లేదు. 400 సీట్లు కొనాలా కొనకూడదా? ప్రతిపక్షాల చేతుల్లో డబ్బులు ఉండకూడదు. ఇంకో విషయం ఏంటంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఎర్ర జెండా బిడ్డలు కార్పొరేట్ల దగ్గర పైసా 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 దమ్మిడి కూడా తీసుకొని నిజమైన నిష్కలంక భక్తి భావంతో ఈ దేశ భారత మాత ముద్దు బిడ్డలు ఎవరన్నాడంటే ఎర్ర జెండా బిడ్డలే. మిగతా వాళ్ళంతా ఈ దేశ మేడిపండు చూడు మేలమై ఉండు, స్వాతంత్రం మన మేడిపండు, రాచపుండు మన ఆర్థిక వ్యవస్థ. రాచపుండు అంటే ఎర్ర జెండా బిడ్డలు, భారతమాత బిడ్డలైతే ఆర్థిక అరాచక రాచ పుండ్లు, క్యాన్సర్ పుండ్లు భారతీయ జనతా పార్టీ కాషాయ బిడ్డలు. నిజానికి రాజకీయ పార్టీలు ఆదాయం పన్ను చెల్లించనవసరం లేదు, కానీ లెక్కలు మాత్రం ఆదాయ పన్ను శాఖకు అందజేయాలి. ఈ విషయంలో కాంగ్రెస్ పొరపాటు చేసిందని అనుకున్నా. బ్యాంకు ఖాతాలు జప్తు చేయడానికి ఎన్నుకున్న సమయం ప్రభుత్వ ఉద్దేశం ఏమిటి స్పష్టంగానే తెలుస్తుంది. కాంగ్రెస్ చూపాల్సిన లెక్కలో 0.7 అంటే 0 0.7% లెక్కలు చూపేనందుకే ఇంత తీవ్రమైన చర్య తీసుకోవడం వెనుక విపక్షాలను ఎన్నికల సమయంలో ఆర్థికంగా అశక్తులు చేయాలన్న కుట్ర దాగుందనుకోవడానికి కన్నా మించిన కారణం ఇంకేం కనిపించలేదు. ప్రజాస్వామ్యానికి గొంతు నొక్కడానికి తమ బ్యాంకు ఖాతాలను జప్తు చేశారని కాంగ్రెస్ ఆక్రోశించింది. సిపిఐఎం సైతం మేము ఎలాంటి తప్పు చేయలేదని ఢిల్లీ హైకోర్టు ఆదేశాల మేరకు మేము వ్యవహరిస్తున్నామని స్పష్టం చేసింది. అయినా ఆదాయ పన్ను శాఖ తమ నోటీసులు పర్వం కొనసాగిస్తూనే ఉంది. ప్రభుత్వం కాంగ్రెస్ విషయంలోనో వామపక్షాలపైనో ఈ దుర్నీతికి పాల్పడిందని సరిపెట్టుకోవడానికి వీల్లేదు. ప్రజాస్వామ్యంలో విశ్వాసం ఉన్న వారందరూ తీవ్రంగా పట్టించుకోవాల్సిన అంశం ఉంది. రాజకీయ పార్టీలకు ఎన్నికల ఖర్చులకు మిగతా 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 చందా వివరాలు తీసుకునేటప్పుడు దానికి సంబంధించిన ట్యాక్స్ ప్రభుత్వానికి కట్టాల్సిన అవసరం లేదు. ఇది రాజ్యాంగబద్ధమైన చట్టబద్ధమైన వ్యవహారము. అదే సందర్భంలో దీనికి సంబంధించిన లెక్కలు మంచి చెడు మొత్తం ఎప్పటికప్పుడు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అయినా దొంగే దొంగ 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 అంటూ దొంగతనం బయటపడ్డది కనుక మసిబూసి మారడికాయ చేసి మీడియాని మోడీ అని చేసుకొని చేస్తున్న గలాటా బీజేపీ గాబరపాటు. ఏడోడిపోతామని ఒకటి తర్వాత ఒకటి దొంగతనాలు బయటపడుతుంటే భారతదేశంలో కాదు బాబో, ప్రపంచవ్యాప్తంగా దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది, పెద్ద చర్చ జరుగుతుంది. ఇందుకోసమా మా దేశానికి వచ్చింది మోడీ, ఇందుకోసమా మోడీ G20 సదస్సు ఢిల్లీలో జరుగుతున్నప్పుడు బంగారు ప్లేట్లలో 4,000 కోట్ల రూపాయలతోటి పేదోళ్ళందరూ గుడిసెలన్నీ ఊడబెక్కి పరదాలు కట్టి ఏమీ లేనట్టు జనాలు చేస్తుంటారు. అరే అమెరికాలో 100 అంతస్తుల బిల్లు ఉంటుంది, కింద బిచ్చగాళ్ళు ఉంటారు. ఇంగ్లాండ్ అయినా, ఆస్ట్రేలియా అయినా, జర్మనీ అయినా, జపాన్ అయినా, ఎక్కడైనా ఒక కమ్యూనిస్ట్ దేశాలే తప్ప వాళ్ళ బతుకు వాళ్ళకి తెలుసు. ఇక్కడ మోడీ ఎట్లయితే దెబ్బలు తింటుండో, ఎదురు ఎదురు దెబ్బలు తింటుండో, అక్కడ ఆ దేశాల్లో దెబ్బలు కూడా అంతే. ఈ డ్రామాలన్నీ ఆడింది ఇందుకొరకే నా అని ఇప్పుడు ప్రపంచం మొత్తం గుసగుస గుస గుస గుస, అరే గుస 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 గుసు గుస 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 మాట్లాడుతుంటే మనోళ్ళు ఇక్కడ అబ్బా అబ్బా మోడీ విశ్వగురు అట, విశ్వగురు అట ఇక్కడ మనం పొగడుతలు. ఇంట్లో ఈగల మాత, ఇంట్లో ఈగల మాత, బయట చూడు దరువుల మాత, జన్ అజం జజ్జన్ ఇక్కడ జం అజం అజజ్జన్ ఇక్కడ జం అని పరువు ప్రతిష్టలు పోతుంది. పరువు పరువు పనిలో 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 పరువు అనే ప్రపంచవ్యాప్తంగా భారతదేశ పాలకుల ఆర్థిక దొంగతనం, బట్టబయతనం, దోపిడితనం ఈరోజు మొత్తం బయటపడ్డది. ప్రజలారా గమనించండి, ప్రజలారా గమనించండి, మధ్యతరగతి కుటుంబాలారా, 10,000 రూపాయలు పట్టుకొని, 20,000 రూపాయలు పట్టుకొని బజారు పోతే సరుకులు వస్తున్నాయా? ఫస్ట్ తారీఖు రాకముందే కూలినాలన్నలో మధ్యతరగతి కుటుంబాలు, చిన్న చిన్న ఉద్యోగులు ఎన్ని రకాల పరిశానలు అవుతారు. వీళ్ళు చూడండి, వీళ్ళ లెక్కలు చూడండి, వీళ్ళ లెక్కలు చూడండి. భారతదేశ సంపద నీకు నీ నుండి నా నుండి పాలలో ట్యాక్సీ, చక్కెర మీద ట్యాక్సీ, బెల్లం మీద ట్యాక్సీ, టూత్పేస్ట్ మీద ట్యాక్సీ, బ్రష్ మీద ట్యాక్సీ, వాటర్ మినరల్ వాటర్ మీద ట్యాక్సీ, ఒకటని కాదు ట్యాక్సీ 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 ట్యాక్సీ, మొత్తం ట్యాక్సీ చేసేసి మన బతుకు ట్యాక్సీ మయం అయిపోయింది. ఆ డబ్బంతా ఎత్తుకపోయి వీళ్ళ మజాకలు చూడండి, వీళ్ళ మజాలు చూడండి, వీళ్ళ రాజభోగ యోగాలు చూడండి. మన రోగగ్రస్తమైన సామాజిక బతుకుల అసలు సిసలైన చిత్రాన్ని ఒకసారి కంపేర్ చేయండి. జెండాలను పక్కన పెట్టండి, మీ పార్టీలను పక్కన పెట్టండి. ఎన్నికల బాండ్లలో బీజేపీ బండారం బయటపడిన వెంటనే కేంద్రం కాంగ్రెస్పై ఆదాయ పన్ను శాఖకు ఉసిగొల్పింది. ఎన్నికల ముగింట లెక్కల పత్రం హద్దు పద్దు లేని జరిమానాలు విధించి ప్రతిపక్షాలను ఎన్నికలలో ప్రచారం కూడా చేసుకొనియకుండా ముందే ముందరి కాళ్లకు బంధాలు వేస్తుంది అధికార పక్షం. కాబట్టి ఇది ముమ్మాటికి ట్యాక్స్ టెర్రరిజమే. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని దర్యాప్తు సంస్థలు బీజేపీ అనుబంధ విభాగాలుగా పనిచేస్తున్నాయి. భారతీయ ఈడీ, భారతీయ ట్యాక్సీ, భారతీయ సిడి, భారతీయ కళ్ళు, భారతీయ బ్రాంది, భారతీయ అన్నీ మొత్తం భారతీయ జనతా పార్టీకి సంబంధించినాయండి. ఇట్లా మారిపోతున్నాయి అన్నట్టు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని దర్యాప్తు సంస్థలు బీజేపీ అనుబంధ విభాగాలు పనిచేస్తున్నాయి. మరోవైపు జార్ఖండ్ మాజీ CM Soren, Delhi CM Kejriwal arrest చేయడం, ఇతరులు దర్యాప్తుల పేరుతో వేధించడం, ఇదంతా గమనిస్తే ఎన్నికల ఓటమి కమల దళాన్ని ఎంతలా కలవరబెడుతుందో అర్థమవుతుంది. కాంగ్రెస్ ముక్త్ భారత్ కాదు, వీరి లక్ష్యం ప్రతిపక్ష ముక్తి భారత్. ఏకపార్టీ వ్యవస్థ రష్యాలో ప్రతిపక్ష నాయకుడు నవలాని బ్యాంకు ఖాతాలను ఇలాగే జప్తు చేస్తే వాటిని కోర్టు రద్దు చేసింది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ ప్రధానిగా ఉన్నప్పుడు షోబాజ్ ఖాతాలు ఇలాగే జప్తు చేయించారు. మన ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య ఛాయలు ఇసమెంతైనా లేని దేశాల స్థాయికి దిగజారుస్తున్నారు. చట్టవిరుద్ధంగా ప్రతిపక్షాలు లెక్కలు కత్తిరించడానికి చట్టాన్ని దుర్వినియోగం చేయడం ప్రజాస్వామ్య వ్యవస్థకి చేటు. జన జాగృతి దీనికి నిష్కృతి. ప్రజల్లారా, ప్రజల్లారా, ఇది మన భారతీయ జనతా పార్టీ సనాతన సంస్కృతి.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.